సార్ ఇప్పుడు అది మీరు టూ ఫేస్ స్టార్టర్ కదా? ఓకే, ఇప్పుడు మీరు ముఖ్యంగా ఇక్కడ రావడానికి మీ ఉద్దేశం ఏంటి, అసలు ఎందుకని?
బావిలో నీళ్ళు ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఇది ఆటోమొబైల్ ఆన్ చేస్తే మాకు ఎలాంటి బాధ లేకుండా ఉంటుంది, సమస్య లేకుండా ఉంటుంది పక్కన జరిగింది.
ఓకే, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీ స్టార్టర్ ఉంది కదా, అది సింగిల్ ఫేస్ కాదు, త్రీ ఫేస్ కాదు, టూ ఫేస్ నడుస్తుంది. అంటే నేను ఆల్మోస్ట్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో మీ స్టార్టర్ నేడే ఉన్నా. సో మీ స్టార్టర్ చూపడతారు, మీ స్టార్టర్ ఉంది కదా, అది చాలా డిఫరెంట్ ఉంది స్టార్టర్. ఓకే, అయినా మనం ఇక్కడ కూర్చొని ఒక 2 రోజులు కూర్చొని మనం వర్క్ చేసి ఒక 2 రోజుల్లో మనం మొత్తం సెట్ చేసాం దీనికి. ఇప్పుడు మీరు అనుకున్నారా దీనికి మన పని చేస్తే సెట్ అవుతుంది అనుకున్నారా?
ఇక్కడ అయితే ఉద్దేశం ఇక్కడ రావాల్సి వచ్చింది ఆఫీస్.
ఓకే, అంటే వేరే వాళ్ళు ఎవరి అప్రోచ్ అయినా కాలే,
ఎప్పటికంటే ఇప్పుడు ప్రయత్నం చేయలేదు,
ప్రయత్నం చేయలే. కానీ మనదైతే Kisan Mithraa Mobile Starter అయితే దీనికి సెట్ అయింది, మీరు చూసారు కదా. ఓకే, ఇంకా ఇంకా 10 మందికి చెప్పగలుగుతారా మీరు?
ఓకేనండి.
సార్ ఇప్పుడు ఎన్ని కిలోమీటర్ల నుంచి వచ్చారు మీరు ఇప్పుడు ఇక్కడికి?
ఇప్పుడు 300 కిలోమీటర్ రావచ్చు.
300 కిలోమీటర్ల నుంచి వచ్చారా కేవలం ఇది స్టార్టర్ కి అయితే ఇక్కడ ఒకసారి చూసుకుంటే స్టార్టర్ వచ్చేసి చాలా డిఫరెంట్ అన్నమాట.
దీనికోసం, పట్టుకురావడం కోసం.
ఇది ఇట్లా ఆన్ ఆఫ్ అన్నది ఫంక్షన్ అంటే చాలా డిఫరెంట్. ఇది మన టూ ఫేస్ లో నడుస్తుంది. బేసిక్ గా వాస్తవంగా టూ ఫేస్ మోటార్ నడిపేయకూడదు, కానీ ఈ ఎక్స్ట్రా ఇట్లా కెపాసిటర్లు పెట్టి త్రీ ఫేస్ కన్వర్ట్ చేసి నడిపిస్తున్నారు. ఓకే, కానీ దీనికి కూడా మన కిసాన్ మిత్ర టీము అందరం కృషి చేసి చాలా కష్టపడి మనం దీనికి కూడా మన మొబైల్ స్టార్టర్ తయారు చేసినాము, చాలా బాగా పనిచేస్తుంది. సార్ ఆల్రెడీ చూసిర్రు. సార్ మీకు ఎట్లా అనిపించింది చూసినప్పుడు?
అలా అనిపిస్తుంది, బాగుంది,
బాగుందా? ఓకే ఓకే సార్, ఇంకా ఇంకో బాగా దూరం నుంచి వచ్చారు కదా, మా దగ్గర సర్వీసు మా దగ్గర కస్టమర్ అప్రోచ్ అంత ఎట్లుందో ఒకసారి జనరల్ చెప్తే.
చాలా బాగుంది అసలు.
చాలా బాగుందా? అంతే, ఇంకా చాలా బాగుంది.
అంతే ఇక.
Okay right, thank you sir.